Welcome to First News for You channel. This is Satyam Prasad. O G చిత్రం, పవన్ కళ్యాణ్ నటించిన ఈ చిత్రం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విడుదల కాబోతున్న నేపథ్యంలో ఈరోజు రాత్రి పది గంటలకు ఫ్యాన్ షో, ప్రీమియర్ షో విడుదల కాబోతుంది. దీనికి సంబంధించి చిత్తూరు నగరంలోని శ్రీ వెంకటేశ్వర థియేటర్, అదేవిధంగా ఎంఎస్ఆర్ థియేటర్, రాఘవ థియేటర్లలో ఫ్యాన్స్ ఇప్పటికే భారీగా ఫ్లెక్సీలను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో OG చిత్రం పైన భారీ అంచనాలే ఉన్నాయి. పవన్ కళ్యాణ్ నిన్న ప్రెస్ మీట్లో కూడా దీనికి సంబంధించి భారీ అంచనాల గురించి చెప్పారు. రాత్రి పది గంటలకు ముందస్తుగా విడుదల కాబోతున్న ఈ ఫ్యాన్స్ షో దాదాపు వెయ్యి రూపాయలు టికెట్లు ధర పలుకుతోంది. అదేవిధంగా ఉదయం నాలుగు గంటల నుంచి కూడా మామూలు షో, ఆర్డినరీ షో విడుదల కాబోతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే మనకున్న సమాచారం ప్రకారం ఈ మూడు థియేటర్లలో ఒక్క రోజుకే ఎక్కడా లేని విధంగా రికార్డ్ బ్రేక్ స్థాయిలో ఒక్కొక్క థియేటర్లో ఏడు షోలు లెక్క తీసుకున్న ఇరవై ఒక్క షోలు విడుదలయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని కూడా సమాచారం. ఈ నేపథ్యంలో ఇప్పటికే పవన్ కళ్యాణ్ అభిమానులందరూ కూడా మూడు థియేటర్ల వద్దకు చేరుకొని భారీగా ఫ్లెక్సీలను ఏర్పాటు చేస్తూ జై పవన్ కళ్యాణ్, జై డిప్యూటీ సీఎం అంటూ నినాదాలు చేస్తూ వారి యొక్క ఆనందోత్సాహాలను వెలుబుచ్చుతున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు దేవినేని యశ్వంత్. నేను చిత్తూరు జిల్లా జనసేన పార్టీ సెక్రటరీని. మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు నటించిన OG చిత్రం ఈరోజు రాత్రి రిలీజ్ అవుతుంది. పది గంటల నుంచి పది గంటలకు ఒక షో, ఒంటి గంటకు ఒక షో, రేపు పొద్దున్న నాలుగు నుంచి రెగ్యులర్గా ఒక మూడు థియేటర్లో ఈ షోస్ నడుస్తున్నాయి. ఇప్పటికే దాదాపు డెబ్బై కోట్ల రూపాయల అడ్వాన్స్ సేల్స్ దాటుకొని OG చిత్రం సక్సెస్ఫుల్గా నడుస్తుంది. మా నాయకుడు నటించిన ఈ చిత్రం విజయవంతం కావాలని కోరుకుంటూ భారీ ఎత్తున సెలబ్రేషన్స్ అన్ని కూడా మొదలు పెడుతున్నాం. ఈరోజు సాయంత్రం ఏడు గంటల నుంచి వెంకటేశ్వర థియేటర్ వద్ద బాణాసంచా, డీజే, కటౌట్ రివీల్ చేయడం, కటౌట్ పాలాభిషేకం వంటి సెలబ్రేషన్స్ అన్నీ ఉంటాయి. మెగా అభిమానులందరూ కూడా వెంకటేశ్వర థియేటర్ వద్దకు రావాలని, దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ సినిమా సూపర్ హిట్ అవబోతుంది. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా విజయం అందుకున్న సినిమాగా పేరు తెచ్చుకునేది కాబట్టి కళ్యాణ్ గారికి బెస్ట్ విషెస్ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
యారు మెట్టుకో. ఆడ. సరే, ఎక్కువ.